హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అమ్మ అంటూ బాధగా చూశాడు. ఏంట్రా అలా ఉన్నావు? కోపంగా అంది దేవి. సూర్య ఎందుకు బాధపడుతున్నాడో ఆమెకు తెలుసు. తల్లి కోపంగా అరిచేసరికి కామ్గా బయటికి వెళ్ళాడు. ఏంటో వీడు మేముండగానే ఇంటి గురించి అంతలా ఆలోచిస్తున్నాడు అనుకుని బయటికి వెళ్ళింది. ఎలా ఉన్నాను రెడ్డి గారు? నవ్వుతూ పలకరించాడు సూర్య. బాగున్నాను సూర్య అని నవ్వుతూ చైర్లో కూర్చున్నాడు. సూర్య పనిచేసేది రెడ్డి గారి దగ్గరే. ఏ బిల్డింగ్ వచ్చినా సూర్య మీద నమ్మకంతో పని అంతా తనకి చెప్ అప్పచెప్తారు రెడ్డి గారు. వెల్లికల ముఖంలో స్పష్టంగా కనిపిస్తుంది సూర్య. ఏంటి రెడ్డి గారు, మీకు కూడా నేను లోకువైపోయానా? మరి లేకపోతే ఏంటి సూర్య, మీ నాన్నగారు ఇప్పుడే మాట్లాడారు, ఎందుకు డల్గా ఉండటం? మీకు తెలియనిది ఏముంది రెడ్డి గారు? చూడు సూర్య, మీ నాన్నగారు నాతో అన్ని విషయాలు మాట్లాడారు. నువ్వు ఇంటి గురించి ఏం ఆలోచించకు, ముందు హ్యాపీగా ఉండు. రేపు నీ పెళ్ళినికి నేను రాలేను సూర్య. ఏంటి రెడ్డి గారు మీరు అనేది? అవును, నీకు తెలుసు కదా, నాకు కదా నాలుగు బిల్డింగ్లు నెత్తిన పెట్టుకున్నాను. నువ్వు ఉంటే అన్నీ దగ్గరుండి చూసుకునేవాడివి. నువ్వు లేక ఎక్కడి పనులు అక్కడే ఉండిపోయి ఇండ్లుగా ఇండ్లు గల వాళ్ళతో ఒక్కటే గోల. రేపు మూడిండ్లకు గుమ్మాలు పెట్టాలి, అది కూడా ముహూర్తం పెట్టుకున్నారు. అందుకే ఈరోజు వచ్చాను అని తను తెచ్చిన చిన్న కవర్ సూర్య చేతికిచ్చాడు. ఏంటి రెడ్డి గారు ఇది? ఏంటి అంటావేంటి, నీ మ్యారేజ్కి నేను ఇచ్చే గిఫ్ట్. నేను వెళ్ళాక ఓపెన్ చేయి, ఇప్పుడు మాత్రం ఓపెన్ చేయకు. ఏ సార్, అంత సీక్రెట్గా ఓపెన్ చేయాలా? మీ అన్నయ్య చూశాడంటే ముఖం మాడుస్తాడు కదరా, అందుకు. ఊరుకోండి సార్, మీరు మరీను అని కాసేపు రెడ్డి గారితో మాట్లాడారు. మ్యారేజ్ అవ్వగానే నేను పనికి వచ్చేస్తాను, మీకు అంత ఇబ్బంది ఏమీ ఉండదు. పర్వాలేదు సూర్య, నువ్వు రెండు వారాల వరకు రాకపోయినా పర్లేదు. తెలుసు కదా మ్యారేజ్ అయ్యాక తిరుగుళ్ళు ఎక్కువ ఉంటాయి, అవన్నీ చూసుకునేరా అని చెప్పి రెడ్డిగారు వెళ్ళగానే సూర్య ఊపిరి పీల్చుకున్నాడు. ఏంట్రా మీ ఓనర్ ఏం తెచ్చాడు? ఆత్రంగా అడిగాడు రవి. తెలియదన్నయ్య, కవర్ ఇచ్చారు, అందులో ఏముందో ఓపెన్ చేయరా. అదేదో నువ్వే చేయన్నయ్య అని రవి చేతికి కవర్ ఇచ్చాడు. క్షణం కూడా ఆలస్యం చేయకుండా కవర్లో ఉన్న బాక్స్ ఓపెన్ చేసి చూడగానే షాక్ అయ్యాడు. రవినే కాదు, సూర్య పరిస్థితి కూడా అంతే. రేయ్, నీకు మీ ఓనర్ ఉంగరం పెట్టాడు. అవునా అన్నయ్య, నాకే షాక్గా ఉంది. షాక్ ఎందుకురా, ఆయన దగ్గర రెండు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నావు, నువ్వు ఎలాంటి వాడివో ఏంటో ఆయనకు తెలుసు కదా, అందుకే నీ మీద ఉన్న అభిమానంతో నీకు ఉంగరం పెట్టాడు నవ్వుతూ అంది దేవి. మన బుద్ధి నడవడిక మంచిది అయితే ఎదుటి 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 జెమ్ వాళ్ళు ఎందుకు పెట్టరు? సూర్య పక్కన కూర్చుని అన్నాడు వీరేశం. అదైతే నిజమే నాన్నా అని రవి చేతిలో ఉన్న బాక్స్ తీసుకుని వీరేశానికి ఇచ్చారు. రింగ్ చూడగానే వీరేశం ముఖం వెలిగిపోయింది. తన చిన్న కొడుకు ఎక్కడ ఉన్నా మహారాజే అనుకున్నాడు మనసులోనే. బాగుంది సూర్య, నిజంగానే నువ్వు చాలా లక్కీరా. ఇంకా పెళ్లి కూడా కాలేదు. మామయ్య గారు గొలుసు, మీ ఓనర్ ఉంగరం కొట్టావ్ రా ఛాన్స్ అంది వినిత. ఎందుకు కొట్టాడు ఛాన్స్? మా మరిదిగారు అందరిలా కాదు. ఎక్కడ ఉన్నా మహారాజే నవ్వుతూ అంది సుజాత. ఆ మాటకి రవి కోపంగా సుజాత కేసి చూశాడు. అది వీరేశం చూపుని దాటిపోలేదు. నేను పొగిడింది మీ తమ్ముణ్ణే అండి. మీరు అలా కోపంగా చూడకండి రవికి మాత్రమే వినిపించేలా అని లోపలికి వెళ్ళింది సుజాత. అమ్మా ఈ ఉంగరం లోపల పెట్టు. లోపల ఎందుకురా, చేతికి పెట్టుకో. మీ ఓనర్ కూడా ఆనందపడాలి కదా. ఆయన ఎంతో ప్రేమగా కొనిచ్చింది. నువ్వు లోపల దాస్తావ్ అని కాదు, చేతికి పెట్టుకుంటావని సూర్య చేతికి ఉంగరం పెట్టింది దేవి. అతని చేతికి ఆ ఉంగరం కరెక్ట్గా సరిపోయింది. అసలే చేతి వేళ్ళు పొడవుగా ఉంటాయేమో, ఆ చేయి మరింత అందంగా అనిపించింది. రేయ్ నువ్వు ఇక్కడే ఉండు, దిష్టి తీస్తానని దేవిగారు లోపలికి వెళ్ళి గుప్పెడు ఉప్పు, ఎండుమిరపకాయలు తెచ్చి సూర్యకి దిష్టి తీశారు. అందరూ నవ్వుకున్నారు ఆవిడ చేసిన పనికి. ఏంటమ్మా నీ చేదస్తం అలానే ఉంటుంది నీకు ఉంటుంది. నీకు తెలియదు నాన్నా, నీకు తెలియకుండా దిష్టి తగులుతుంది. ఎవరి దిష్టో ఎందుకు, నా దిష్టే తగులుతుంది నీకని దేవిగారి చేతి మొటికలు విరవగానే సూర్య నవ్వుకున్నాడు. ఆ రోజు నైట్ మహా ఇంట్లో హడావిడిగా ఉంది. బంధువులందరూ తలొక పని చేస్తూ జోకులు వేసుకొని నవ్వుకుంటున్నారు. మహాకి ఏదో తెలియని ఆనందం, మరోవైపు దిగులు. ఏంటి అన్నది తనకే అర్థం కావటం లేదు. మహా ఏంటమ్మా? నువ్వు వెళ్ళి పడుకో, రేపు తెల్లవారుజామున లేవాలి. సరే అమ్మా అని తన రూమ్కి వచ్చి కూర్చుంది. ఎందుకో సూర్యకి ఫోన్ చేయాలనిపించి ఫోన్ తీసుకుని అతనికి కాల్ చేసింది. హలో మహా చెప్పు అన్నాడు సూర్య. బిజీనా అంది. బిజీ ఏం లేదు చెప్పు అని చుట్టూ చూశాడు. అందరూ పనుల్లో ఉన్నారు. రేపు పొద్దున్నే పెళ్లి కావటంతో వంటకి కావాల్సిన ప పప్పులు, అల్లం నానబెట్టే పనిలో ఉన్నారు. సైలెంట్గా టెర్రస్ పైకి వచ్చాడు సూర్య. ఇల్లంతా లైటింగ్తో మెరిసిపోతుంది. ఒక చైర్లో కూర్చొని ఒళ్ళు విరుచుకున్నాడు సూర్య. నిద్రొస్తుందా మీకు? లేదు మహా, అలసటంతే చెప్పు. ఏం లేదండి, తిన్నారా లేదా అని ఫోన్ చేశాను. తిన్నాను మహా, నీకో విషయం చెప్పాలి కానీ నువ్వు ఎవరి దగ్గర ఈ విషయం చెప్పకూడదు, సరేనా అన్నాడు. సూర్య మాటలకి ఆలోచిస్తూ సరే అండి, నేను ఎవరికీ చెప్పను.
చెప్తాను, ఎవరికీ చెప్పను అంది. మామయ్య గారు నాకు గొలుసు కొన్నారు. ఆ విషయం నీకు తెలుసా? చిన్నగా నవ్వుతూ అడిగాడు. ఏంటి గొలుసు కొన్నారా? షాక్గా అడిగింది. అవును, నీకు తెలీదా గొలుసు గురించి? మీరు చెప్పేంత వరకు నాకు అస్సలు తెలియదంది. ఎప్పుడు కొన్నారు నాన్న గొలుసు? షాపింగ్ చేశారు కదా అప్పుడు. ఈ విషయం ఎవ్వరికీ చెప్పొద్దు అని నాన్నతో అన్నారు మామయ్య గారు. నీకు కూడా చెప్పకుండా గొలుసు కొన్నారంటే కారణం ఏంటి? ఏమో అండి, నాకేం తెలుసు. మీ మీద ప్రేమతో నాన్న కొనిచ్చి ఉంటారు అంతే అంటావా? అదే అనుకుంటా. మీకు విషయం చెప్పనా? మామయ్య మా మామయ్య నాకు నెక్లెస్ చేయించారు అండి. పిక్ పెట్టాను కదా, మీరు చూడలేదా అని మహా అనగానే సూర్య మాట్లాడలేదు. ఏంటండి సైలెంట్గా ఉన్నారు? నీ పిక్స్ చూడలేదు మహా, వెయిట్ వెయిట్ చేస్తున్నాను.